V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
చెప్పుతో కొట్టారు పోలీస్ స్టేషన్లో, చెప్పుతో కొట్టారు పోలీస్ స్టేషన్లో అని తెగ వైరల్ చేస్తున్నారు.
విశాఖ ప్రెస్ క్లబ్లో ఈరోజు సర్వలక్ష్మి అనిత తనకు ఇరవై ఐదు లక్షలు ఒక పోలీసు వారు ఇవ్వాలని, తనకి నేను తన ఫోన్ కాల్ బ్లాక్ లిస్ట్లో పెట్టి తనకు రిప్లై ఇవ్వకుండా తనని కొన్ని సంవత్సరాలుగా బాధపడుతున్నారు.
కానీ ఏప్రిల్ ఆరో తారీఖు నుంచి ఏదైతే ట్రోల్ అవుతున్న వీడియో, ఇది గత మార్చి రెండో తారీఖున జరిగిన వీడియో అండి. అందరికీ తెలియపరుచుకుంటుంది ఏంటంటే, గత నెల మార్చి రెండో తారీఖున ఈ సంఘటన జరిగింది.
ఒక్కసారే కనిపించగానే నేను ఏం చేశానో నాకే తెలియలేదు.
కానీ నా ఫోన్లో కానీ చూస్తే గనక అక్కడ ఎందుకు కొట్టారనేది తెలుసుకుంటాము.
నాకు అనిత భావించకండి.
అంతేగాని కొట్టాము కొట్టాము స్టేషన్లో రిలీజ్ చేశారు. ఎవరిదైనా పై అథారిటీ చెప్తే రిలీజ్ చేశారా? చేస్తే కనుక నేను పోలీస్ స్టేషన్లో కొట్టినటువంటి చూపిస్తున్నటువంటి ఎందుకు కొట్టానో అటువంటి వ్యక్తి కొత్తూరు నరేంద్ర అనేటువంటి వ్యక్తి ఆర్థిక నేరగాడండి. నేను ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయనకి ఇచ్చాను. ఇచ్చాను కనుకనే ఇది ఇచ్చాడు. సంతకాలు పెట్టి నేను డబ్బులు తీసుకున్నాను, ఒకవేళ జరగకపోతే ఆ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తానని దీని మీద రాసి మరీ ఇచ్చాడు. కేసు వేసి జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్ కాపీ కూడా ఇది. కానీ అప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలకి వడ్డీలు కట్టలేక అప్పుల పాలైపోయి నేను నా ఇల్లుని బ్యాంక్ ఆక్షన్లో నోటీసులు పెట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది నాకు? అదే కొత్తూరు నరేంద్ర వల్ల మోసపోయినటువంటి వ్యక్తులు కంప్లైంట్ ఇస్తే అతన్ని తీసుకొచ్చారని తెలిసి నేను అక్కడికి వెళ్ళాను. నా నేను కూడా ఒక బాధితురాలనే కాబట్టి నాకు కూడా ఏమైనా పరారీ అయిపోయిన వ్యక్తి కదా అని చెప్పేసి నేను వెళ్తే ఒక ఆడదాన్నని కూడా చూడకుండా నన్ను ఎన్ని మాటలను ఉంటాడండి. అలాగే నేను ఒకటే ఆ రోజు నా సహనం కోల్పోయాను, నేను ఒప్పుకుంటాను, నేను తప్పు చేశాను, నేను కొట్టాను. కానీ సిఐ గారిని నేను ట్రాన్స్ఫర్ చేయిస్తానని అన్నారు కదా, మరి ఈ సీసీ ఫుటేజ్ రిలీజ్ చేసిన వాళ్ళు నేను సిఐని ట్రాన్స్ఫర్ చేయిస్తానని ఫోన్లో చెప్పానా, బెదిరించానా, లేకపోతే పోలీస్ స్టేషన్లోని సీసీ ఫుటేజ్ ఉంది కదా, ఏదో ఒకటి ఆవేదనలో వేదనలో అన్నదేనా సీసీ ఫుటేజ్ అయినా, అది ఎందుకు బయటికి రిలీజ్ చేయలేదు? వాళ్ళు ఎన్నిసార్లు వచ్చారు, అదెందుకు ఆ సీసీ ఫుటేజ్ బయటికి రిలీజ్ చేయలేదు? కులంకుషంగా చేస్తే కనుక డబ్బులు వస్తాయండి, చాలా మందికి డబ్బులు ఇప్పించవచ్చు మనం. ఎందుకంటే లగ్జరీ లైఫ్తో ప్రజల సొమ్ముతో చక్కగా నీట్గా వాళ్ళు బ్రతుకుతూ ఈరోజు కాళ్ళు ఎగరేసుకొని బయటికి బెయిల్ పెట్టుకొని వచ్చేస్తున్నారండి. ఆర్థిక నేరగాళ్ళు ఇలాంటి వాళ్ళ వల్ల ఎక్కువైపోతారు కాబట్టి అలా జరగకుండా చూసి కొంచెం వాళ్ళ ఆస్తులో లేకపోతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ రికవరీ చేసి మాలాంటి వాళ్ళకి డబ్బులు ఇప్పిస్తే చాలండి.